మా మేడం వాళ్ళ కొడుకు కారు గ్యారేజ్ లో రెడీ అయినదంటే సోయికి అయితే వచ్చాను.
ఇప్పుడు
ఈ కారుకి ఏం రిపేర్ చేయించిండో తెలియదు కానీ పోయిన సంవత్సరం అయితే పెద్ద యాక్సిడెంట్ అయితే చేసిండు మా కోవిడ్. మా కోవిడ్ కి కార్లన్నీ బైకులన్నీ బలపిచ్చి మూడు సంవత్సరాల కిందట హోండా చైన్ కొత్త బైక్ అయితే కొన్నాడు.
టే
ఆ రాత్రికి వాళ్ళ ఫ్రెండ్స్ ముందు బైక్ పైకి లేపుతానని లేపి వెనక డూమ్ లైట్ అయితే బలగొట్టిండు.
ఆ గ్యారేజ్
కాఫీ మిషన్ అయితే కనపడింది. మెస్ కాఫీ ఒకటి తీసుకున్నా ఫ్రీ కాబట్టి.
కౌ
కౌంటర్ కాడ నిలబడుకో అన్నాడు కదా ఆయన మా కోవిడ్. మా కోవిడ్ నన్ను అయితే ఇంటికి అయితే పొమ్మని చెప్పిండు.
టే
చక్కగా గేట్ మాల్ దగ్గరికి అయితే వచ్చాను.
ఇ
ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మా ఇంట్లో ఉన్నాడు కదా టైలర్ అన్న, కొన్ని వస్తువులు తెమ్మంటే ఇక్కడికైతే వచ్చాను.
వస్తువులు
అంటే పెద్ద పెద్ద ఏం కాదు, నాలుగు గుండీలు రెండు దారసనల కోసం అయితే వచ్చాను. షాప్ వచ్చేసి మన ఇండియా వాళ్ళదే.
ఈ షాను
మా టైలర్ అన్నకు ఏ వస్తువు కావాలన్నా కూడా నేను ఎక్కువ ఈడికే వస్తాను.
చ
సేమ్ గుండీల కోసం ఎంత ఎతికినా దొరకలేదు, వేరే షాప్ లో కూడా చూసినా దొరకలేదు. వెనకైతే చెప్పినా చెప్పితే వేరే మోడల్ ఉండదు, ఇది కావాలన్నా వద్దని చెప్పిండు.
వాడు
వాట్సాప్ లో ఫోటో పెట్టిన మా టైలర్ అనుకో సరే తీసుకోమంటే ఇంకా ఆమె తీసుకున్నా. బిల్లు వచ్చేసి ఏడు వందల యాభై ఫిల్స్ అయితే పడింది.
న్యా
మన ఇండియా డబ్బులు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు.
ఇప్పుడు
ఇప్పుడు ఏమో టైం ఎనిమిదిన్నర అవుతుంది. ఈ వస్తువులు అయితే తీసుకొని చక్కగా వచ్చేసి టైలర్ అన్నకైతే ఇచ్చేసిన. డ్యూటీ అయితే మళ్ళీ ఏం పర్లేదు.
ఈ
వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.